శక్తినిచ్చే ఆహార పదార్థాలు చిరుధాన్యాలు. వరి, గోధుమలు, జొన్నలు, మొక్కజొన్నలు, తైదలు, రాగులు, సజ్జలు, సామలు, కొర్రలు మొదలైనవి చిరుధాన్యాలు. వీటిని తినడం ద్వారా మన శరీరానికి అవసరమైన శక్తి లభిస్తుంది. ఆడటానికి, పనిచేయడానికి, శరీరంలోని వివిధ భాగాలు పనిచేయడానికి శక్తి అవసరం. శరీరానికి శక్తినిచ్చే పదార్థాలను పిండి పదార్థాలు లేదా కార్బోహైడ్రేట్స్ అంటారు. చిరుధాన్యాలలో పిండి పదార్థాలు అధిక పరిమాణంలో ఉంటాయి. తక్కువ పరిమాణంలో ప్రోటీన్లు, విటమిన్లు ఉంటాయి. ఖనిజ లవణాలు వంటి పోషక పదార్థాలు కూడా ఉంటాయి. పిండి పదార్థాలున్న పదార్థాలు తైదలు, సజ్జలు, మొక్కజొన్న, జొన్న, వడ్లు, గోధుమలు. ఆలుగడ్డ, చక్కెర, చిలకడ దుంప, బెల్లం మరియు రకరకాల పండ్లల్లో కూడా శక్తినిచ్చే పోషక పదార్థాలు ఉంటాయి. వెన్న, నెయ్యి, నూనె మొదలగు వాటిలో కొవ్వులు ఎక్కువగా ఉంటాయి. కొవ్వు పదార్థాలు కూడా శరీరానికి శక్తినిస్తాయి. కొవ్వులు శరీరంలో నిల్వ ఉంటాయి. అదనపు శక్తి అవసరమైనప్పుడు కొవ్వు రూపంలో నిల్వ ఉన్న శక్తి ఉపయోగపడుతుంది. పెరుగుదలకు ఉపయోగపడే ఆహార పదార్థాలు పప్పుధాన్యాలు, పాలు, గుడ్లు. శనగలు, పెసర్లు, మినుములు, కందులు, బఠానీలు, చిక్కుడు గింజలు మొదలగునవి పప్పుధాన్యాలు. వీటితో పాటు గుడ్లు, మాంసం తినడం ద్వారా శారీరక పెరుగుదల జరుగుతుంది. శరీరంలో ఎప్పటికప్పుడు కొన్ని కణాలు చనిపోతూ వాటి స్థానంలో కొత్తవి పుడుతుంటాయి. దెబ్బలు తగిలినప్పుడు, గాయాలు ఏర్పడినప్పుడు వాటిని మాన్పడానికి కొత్త కణాలు పుడతాయి. కొత్త కణాలు పుట్టడంలో, గాయాలను, పుండ్లను మాన్పడంలో ప్రోటీన్లు, మాంసకృతులు అనే పోషకాలు అవసరం. ఈ ప్రోటీన్లు పప్పు ధాన్యాల్లో ఉంటాయి. పప్పు ధాన్యాల్లో ప్రోటీన్లే కాకుండా తక్కువ పరిమాణంలో పిండి పదార్థాలు, విటమిన్లు, ఖనిజ లవణాలు కూడా ఉంటాయి. చేపలు, గుడ్లు, మాంసం, పాలల్లో కూడా ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. పాలు తాగడం వల్ల పాలల్లో ఉండే కాల్షియం ఎముకల పెరుగుదలకు, అవి పటిష్టంగా ఉండడానికి సహాయపడతాయి. మనం తినే ఆహారంలో ప్రతిరోజు పప్పుధాన్యాలు, పాలు, గుడ్లు ఉండేలా చూసుకోవాలి. ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహార పదార్థాలు పండ్లు, కూరగాయలు. మనం తిన్న పిండి పదార్థాలను, మాంసకృతులను శరీరం వినియోగించుకోవడంలో విటమిన్లు ఉపయోగపడతాయి. అయోడిన్, ఫాస్ఫరస్, కాల్షియం, ఇనుము, ఖనిజ లవణాలు ప్రోటీన్లతో కలిసి శరీర భాగాల్లో భాగమై ఉంటాయి. రక్తంలో ఇనుము, ఎముకల్లో, ధాన్యాలు, మొలకెత్తిన గింజల్లో, పులియబెట్టి తయారు చేసిన ఆహార పదార్థాల్లో ఇడ్లీ, దోశ మొదలగునవి కూడా విటమిన్లు ఉంటాయి. పండ్లు, కూరగాయల్లో మనకు అవసరమైన విటమిన్లు, ఖనిజ లవణాలు పుష్కలంగా ఉంటాయి. మన శరీరానికి కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లతో పోల్చినప్పుడు విటమిన్లు, ఖనిజ లవణాలు చాలా తక్కువ పరిమాణంలో అవసరం అవుతాయి. ఇవి అత్యవసరం. ఎందుకంటే ఇవి మన ఆహారంలో తక్కువైతే మనం అనారోగ్యానికి పాలవుతాం. ఇవి వ్యాధులను ఎదుర్కొంటాయి, రోగాలను తట్టుకునే శక్తిని ఇస్తాయి. ఇవి ఆరోగ్య సంరక్షకాలు.